సంక్రాంతి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయాలంటారు దేనికి? అది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాణికోటికి ప్రత్యక్షంగా కనిపిస్తూ వెలుగును అనుగ్రహించే దైవం సూర్యుడు. ఈ సృష్టి మనుగడకు ఆయనే మూలకారకుడు. దివాకరుడికి స్వాగతం పలుకుతూ చేసుకునేదే సంక్రాంతి పండుగ. సంక్రాంతి సమీపిస్తున్న కొద్దీ పుణ్యగడియల విలువలు పెరుగుతుంటాయని మన శాస్త్రవచనం. రెండు ఆయనాలుగా సాగే సూర్యుడి ప్రయాణంలో ధనుర్మాసంలో దక్షిణాయనం పూర్తి అవుతుంది. మకర సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ పుణ్యకాలానికి ఆరంభ సూచకంగా ప్రత్యక్ష నారాయణుడికి ఆహ్వానం పలుకుతూ ముంగిళ్లను ముగ్గులతో అలంకరించే సాంప్రదాయం ఏర్పడింది. తొలి సంధ్య వేళలో లేలేత సూర్యకిరణాలు వాకిట్లో విస్తృతంగా ప్రసరిస్తాయి. ఈ సమయంలో ముగ్గులు వేయడం వల్ల ఆరోగ్యానికి అవసరమయ్యే సూర్యశక్తి లభిస్తుంది. అంతేకాదు, నడుం వంచుతూ, కూర్చుంటూ, లేస్తూ, చేతులు ఆడిస్తూ ముగ్గు పెట్టే క్రమంలో శారీరక వ్యాయామం కూడా జరుగుతుంది. ముఖ్యంగా చలి అధికంగా ఉండే ధనుర్మాసంలో సూర్యకాంతి చాలా అవసరం. ఈ మేరకు సంక్రాంతి వేళ ముగ్గులు పెట్టే సాంప్రదాయం తప్పనిసరి చేశారు మన పెద్దలు. ముంగిలిని నిర్మల ఆకాశానికి ప్రతీకగా భావిస్తారు. ముగ్గు కోసం వేసే చుక్కలను నక్షత్రాలుగా, వాటిని కలుపుతూ వేసే గీతలు ఖగోళంలో మార్పులుగా భావిస్తారు. ముగ్గు కేంద్రకాన్ని సూర్యుడికి సంకేతంగా చెబుతారు. సంక్రాంతి నాడు సూర్యభగవానుణ్ణి ఆహ్వానిస్తూ రథం ముగ్గును విధిగా వేస్తారు. ఇలా ముగ్గు వెనక ప్రాధాన్యాన్ని తెలియజేశారు మన పెద్దలు. అంతేకాదు, వాకిట్లో పేడ నీళ్లతో చల్లే కల్లాపి క్రిమికీటకాలకు విరుగుడుగా పనిచేస్తుంది. ముగ్గు పిండి కూడా అందుకు తోడ్పడుతుంది. బియ్యపిండితోటి ముగ్గులు పెడితే చాలా మంచిది. ముగ్గులో వేసే పసుపు కుంకుమ వలన కూడా మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మన సాంప్రదాయాలు చాలా విలువైనవి. ఇలా ఎన్నో ఉన్నాయి మనం తెలుసుకోవలసినవి. నమస్తే.